Audio Jungle.
ఇంతవరకు కొంత చెప్పాలి కాబట్టి చెప్తున్నా, భవిష్యత్తులో మిగతా చెప్తా. కానీ ఇప్పుడు నేను మాట్లాడబోయేది పాత్రికేయ మిత్రులు రాసుకోవాలి. దయచేసి టీవీ మిత్రులకు ధైర్యం ఉంటే చూపించాలి. ఎందుకంటే ఎందుకంటే కేటీఆర్ గారి గురించి, కేటీఆర్ కుటుంబం గురించి ఒక మాట చెప్పాలి. కేటీఆర్ సతీమణి గారి పేరు శైలిమ. నాకు మా సీతక్కెంతో కేటీఆర్ గారి సతీమణి శైలిమ కూడా గంతే. ఈ ఇలాంటి వేదికల మీద కుటుంబ సభ్యుల పేర్లు తీసుకోవడం కొన్ని సందర్భాలలో సమంజసం కాదేమో, కానీ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు పాలన సాగిస్తున్న వ్యక్తుల గురించి చెప్పాల్సి వచ్చినప్పుడు చెప్పక తప్పదు, అడగక తప్పదు. ఇవాళ కల్వకుంట్ల తారక రామారావు గారికి పిల్లనిచ్చిన మామ పేరు పాకాల హరినాథరావు, సన్ ఆఫ్ పాకాల వెంకట్రావు గారు. పాకాల హరినాథరావు గారి కూతురు పేరు పాకాల శైలిమ. పాకాల హరినాథరావు గారు ఏ సర్టిఫికెట్తో ఉద్యోగం చేసిందో తెలుసా మిత్రులారా? Schedule tribes. Schedule tribe certificate తోని కేటీఆర్ మామ ఒక దొర గిరిజనుల సర్టిఫికెట్ తోని ప్రభుత్వ ఉద్యోగం చేసిండు. ఇవాళ నేను అడుగుతున్నా, ఎస్టీ రిజర్వేషన్లు పన్నెండు శాతం చేస్తా అన్న నువ్వు, తండాలను గూడాలను గ్రామ పంచాయతీలు చేస్తా అన్న నువ్వు, నీకు పిల్లనిచ్చిన మామ ఎస్టీ సర్టిఫికెట్ తో ప్రభుత్వ ఉద్యోగం, ఈ రోజు forest ranger district forest officer గా రిటైర్ అయ్యి ఇంకా కూడా ప్రభుత్వం పెన్షన్ తీసుకుంటున్నాడు. ఇవాళ శైలిమ నాయక, శైలిమ ఆదివాస, శైలిమ గోండ, శైలిమ లంబాడి సోదర, నువ్వు ఈ సమాజానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత కల్వకుంట్ల తారక రామారావు గారి మీద ఉన్నది. ముఖ్యమంత్రి గారు, ఈ వేదిక మీద నుంచే నీకు ఫిర్యాదు చేస్తున్నా, నీ వియ్యంకుడు Pakala Harinatharao schedule tribes certificate మీద గిరిజన బిడ్డలకు చెందాల్సిన రిజర్వేషన్ కోటాలో ప్రభుత్వ ఉద్యోగం ముప్పై ఐదు సంవత్సరాలు నిర్వహించి గత పది సంవత్సరాల నుంచి కూడా నలభై నుంచి యాభై వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్నాడు. ఇవాళ తప్పుడు సర్టిఫికెట్ తో రిజర్వేషన్ సర్టిఫికెట్ తీసుకొచ్చి ఎస్టీ షెడ్యూల్ కులాలకు చెందాల్సిన, ట్రైబల్స్ కు చెందాల్సిన రిజర్వేషన్ల ఉద్యోగం చేసి ప్రభుత్వం నుంచి లబ్ధి పొందింది కదా. చట్ట ప్రకారం నీ వియ్యంకుని అరెస్ట్ చేసి జైల్లో పెడతావా లేదా kcr గారు? నువ్వు ప్రజలకు సమాధానం చెప్పు. ఇవాళ మిత్రుడు తారక రామారావు గారిని అడుగుతున్నా, నీ సతీమణి లంబాడినా, గోండునా, కోయనా, గొత్తి కోయనా, లేదా ఇతర గిరిజనుల బిడ్డనా, లేకపోతే దొరల బిడ్డనా? తెలంగాణ సమాజానికి చెప్పాల్సిన బాధ్యత నీ మీద ఉన్నది. నేను అధికారికంగా ఈ వేదిక మీద ప్రభుత్వానికి ఫిర్యాదు చేస్తున్నా, ktr మామ తప్పుడు సర్టిఫికెట్ తోని షెడ్యూల్ ట్రైబ్ సర్టిఫికెట్ తోని ప్రభుత్వ ఉద్యోగం చేసిండు. ఫిర్యాదులుంటే ఫిర్యాదు ఇస్తే kcr గారు తొక్కి పెట్టిండ్రు. కాబట్టి ఈ రోజు నేను అడుగుతున్న పాత్రికేయ మిత్రులను, ఒక గిరిజనుడికి చెందాల్సిన రిజర్వేషన్ లో ముఖ్యమంత్రి గారు వియ్యంకుడే ఉద్యోగం నిర్వహించి ఈ రోజుకు పదవి నుంచి వచ్చే లబ్ధిని అనుభవిస్తున్నాడు. ఇది సమంజసమా? గిరిజనులకు చెందాల్సిన రిజర్వేషన్, గిరిజన కుటుంబాలు బాగుపడాల్సిన రిజర్వేషన్ లో ముఖ్యమంత్రి గారు వియ్యంకుడే ఈ రోజు ఆ బెనిఫిట్ అనుభవిస్తున్నాడంటే ఇవాళ ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందా లేదా? ఈ రోజు ముఖ్యమంత్రి గారు తెలంగాణ సమాజానికి, గిరిజన సోదరులకు సమాధానం చెప్పాల్సిందిగా నేను అడుగుతున్నా. ఇవాళ నైతికంగా తారక రామారావు గారి మీద బాధ్యత ఉన్నది. నీ సతీమణి ఏ వర్గానికి చెందిందో తెలంగాణ సమాజానికి నువ్వు సమాధానం చెప్పాలి. నేను అడుగుతున్నా, పాలకుల మనం ప్రజలకు జవాబుదారీతనం ఉండాలి, ప్రజలకు స్పష్టమైన సమాధానం చెప్పాలి. ఈ రోజు ప్రజల పక్షాన ప్రతిపక్ష నాయకుడిగా
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.